ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి పరిమితమై రాజకీయాలు చేస్తూ ఉన్నా కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా ఇప్పటికీ చాలామందే ఉన్నారు. ఆ వైఎస్ అనే రెండు అక్షరాలకు ఫ్యాన్స్ మాత్రం పెద్ద ఎత్తున ఉన్నారు తెలంగాణలో. అండ్ రెండు వేల పద్నాలుగు అప్పుడు ఏమంటారు సమైక్య రాష్ట్రానికి మద్దతు ఇచ్చినా కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం విభజింపబడిన తర్వాత జరిగిన ఎన్నికలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఒక ఖమ్మం ఖమ్మం ఎంపీని వైసీపీని గెలుచుకున్నారు. అప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మూడు ఎమ్మెల్యే స్థానాలు కూడా గెలిచారుగా, పినపాక, వైరా, అశ్వరావుపేట. ఎస్, ఈ మూడు స్థానాలు గెలిచింది వైసీపీ ఎమ్మెల్యే స్థానాలు. రెండు చోట్ల సెకండ్ ప్లేస్ కూడా, కొత్తగూడెము, సత్తుపల్లి, ఈ రెండు చోట్ల సెకండ్ ప్లేస్ కూడా వచ్చింది. సరే, ఆ తర్వాత కాలంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్కే పరిమితం అయిపోయారు. కానీ అప్పుడు వైసీపీలో రాష్ట్ర విభజన జరగకముందు వైసీపీలో పనిచేసిన వాళ్ళు ఇప్పటికీ అక్కడ రాజకీయాల ప్రకారం వాళ్ళకు వీళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ పోతూ ఉన్న ఓట్లు వేసేటప్పుడు ఇప్పటికీ వైసీపీ కండువాలు వేసుకొని కనిపిస్తూ ఉంటారు. వైసీపీలో ఏదోగా ఏమంటారు పదవి అట్లా అడ్డు పెట్టుకొని ఉంటారు. మళ్ళీ తెలంగాణకు జగనన్న రావాలి అని చెప్పి కొన్ని పోస్టులు, కొన్ని వాట్సాప్ స్టేటస్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ తాజాగా సర్పంచ్ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా తెలంగాణలో. ఆ పంచాయతీ ఎన్నికల్లో ఏకంగా వైసీపీ కండువాలు వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేస్తున్నామని చెప్పి ఫ్లెక్సీలు వేసుకొని ప్రచారం చేసుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ ఫ్లెక్సీలు కూడా సామాజిక మాధ్యమాల్లో ఫుల్గా వైరల్ అవుతూ ఉన్నాయి. చూడండి, ఈ విధంగా జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారిది ఫోటోలు వేసుకొని తెలంగాణలో జరిగే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో వాళ్ళు ఉన్నట్టున్నారు. ఈ విధమైనటువంటి వైసీపీ లేదు, అయినా అభిమానుల ఓట్ల కోసం వీళ్ళు అభిమానులే కావచ్చు, మనం కాదనం కానీ వైసీపీ అభిమానులే. చూడండి నీట్గా ఏమంట, నా నాగులవంచ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ బలపరుస్తున్నా అంట. వైసీపీ లేదు, వైసీపీకి ఏం సంబంధం లేదు, అయినా వైసీపీ మీద అభిమానం వేసుకుంటున్నట్లే వైసీపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీ కంభం మౌనిక గారు అని. పార్టీ గుర్తుకు అంటే ఇంకా గుర్తు వస్తుంది, పార్టీ సింబల్ కమింగ్ సూన్ అట. పంచాయతీ ఎన్నికల్లో ఏదో సింబల్ ఇస్తారు, పార్టీ సింబల్ ఏమి ఉండవు కదా. అయినా కూడా వైసీపీ కండువాలు వేసుకొని వీళ్ళ ఫోటోలు వేసుకొని వైసీపీ మద్దతుతోనేనని. అంటే ఏ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఇంకా అక్కడ ఉండబట్టే కదా ఈ విధంగా వీళ్ళు ప్రచారం చేసుకొని వైసీపీ అభిమానుల మద్దతు కోసం ఈ విధంగా ఫ్లెక్సీలు వేసి కండువాలు కప్పుకొని ఓట్లు అడుగుతూ ఉన్నారు అంటే.
నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక తెలంగాణ బేస్ చేసి మళ్ళీ వాళ్ళ రాజకీయ కార్యకలాపాలు కనుక అంటే కాసింత క్రియాశీలం చేస్తే కాస్తో కూస్తో కొన్ని ప్రాంతాల్లో అయినా వాళ్ళైతే కనీస ప్రభావం అయితే ఖచ్చితంగా చూపించగలరు అనిపిస్తుంది.